తిరుపతిలో జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు అఖండ విజయానికి ఓట్లు వేసిన స్థానిక ప్రజలకు అఖిల భారతీయ యాదవ మహాసభ నాయకులు శంకర్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. తిరుపతి నగరంలోని అలిపిరి వద్ద అఖిల భారతీయ యాదవ మహాసభ నాయకులు శంకర్ యాదవ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ ముఖ్య నాయకులతో కలిసి పాదాల మండపం వద్దకు చేరుకొని అక్కడ స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2024 సార్వత్రిక ఎన్నికలలో చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విజయాన్ని కూటమి ప్రభుత్వం సాధించిందని ఆనందం వ్యక్తం చేశారు. అలాగే తిరుపతి ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉదయ్ యాదవ్, దిలీప్, హరి, రాజా, ఈశ్వర్, భాస్కర్, నవీన్, రమణ, శ్రీను, ప్రవీణ్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ చూసుకో, అందరూ ఒకసారి.
అన్న సుబ్బన్న ఏమన్నాడు?
కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఈరోజు తిరుపతి కాకుండా యావత్తు ఆ ఏపీ మొత్తము ఇంత మెజారిటీతో రావడం అనేది వాళ్ళ మున్న ఉన్న వ్యతిరేకతతో ప్రజల మీద ఏ విధంగా కానీ ప్రజలకు ఉపయోగపడే పథకాలు కానీ ప్రజలకు ఉపయోగపడే సేవలు కానీ చేయలేదని ఈ ఓటు ద్వారా ప్రజలందరూ ఓటు ద్వారా మన కలియుగ వెంకటేశ్వర ఆశీస్సులతో ఓటు వేసి ఇంతంత మెజారిటీ గెలిపించినందుకు మా చంద్రన్న కానీ మా పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళ ఇంత గెలుపొందించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఈ విజయానికి తోడ్పడినందుకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా తిరుపతి ప్రజలకి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కలియుగ దైవం దగ్గర ఉండి అందరికీ సేవ చేసుకునేదానికి కూటమి వ్యక్తిని గెలిపించి అత్యధిక మెజారిటీతో 62,000 మెజారిటీతో గెలిపించడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే వీళ్ళు బాధ తట్టుకోలేక దగ్గరుండి మీ అందరూ ప్రజలందరూ తోడ్పడి ఈ విజయాన్ని ఘన విజయానికి సాధించినందుకు మా తిరుపతి ప్రజలకు, ముఖ్యంగా మా తిరుపతి ప్రజలకు ధన్యవాదాలు.
ఈ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి తిరుపతిలో ఎంత ప్రజా వ్యతిరేకత ఉన్నదో ఈ తిరుపతి ప్రజలు నిన్న ఓట్ల రూపంలో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మాకు జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారి ఆశీర్వాదంతో తిరుపతిలో ఆరణి శ్రీనివాసులు గారిని గెలిచి అసెంబ్లీకి పంపించడం జరుగుతున్నది. ఈ ఘన విజయాన్ని మేము పవన్ కళ్యాణ్ గారికి, కూటమి మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి అందించడం జరుగుతుంది. ఈ తిరుపతి ప్రజలు యొక్క సేవలు ప్రతి ఒక్కరు గుర్తుంచుకొని
కానీ ఓపిక లేదు.
తిరుపతి యొక్క ప్రతి ఒక్కరు తెలుగు ప్రజల యొక్క ఆశీర్వాదాలు పొందడం జరిగింది.
వెంకటేశ్వర దైవంతో కూటమి అభ్యర్థుడు ఆర్ని శ్రీనివాస్ గారు అత్యంత మెజారిటీతో వచ్చిన దానికి తిరుపతి ప్రజలకి అందరికీ ధన్యవాదాలు.
బా.